Kirrak Seetha YouTube లో వీడియోస్ చేస్తూ యూత్ కి పరిచయం అయింది. బేబీ మూవీలో హీరోయిన్ ఫ్రెండ్ గా బ్యాక్ పిచ్చింగ్ చేసే క్యారెక్టర్ తో అందరి దృష్టిలో పడింది. అదే పాపులారిటీ తనకి బిగ్ బాస్ హౌస్ లోకి ఛాన్స్ వచ్చేలా చేసింది. బిగ్ బాస్ కి ముందు తన యూట్యూబ్ అండ్ మూవీస్ లో చేసిన రోల్స్ చూసి తన క్యారెక్టర్ కూడా అదే అంటూ క్రిటిసైజ్ చేసేవాళ్ళు. బట్ హౌస్ లోకి వచ్చాక అందరికీ కిరాక్ సీత మీద ఉండే ఒపీనియన్ మారిందనే చెప్పాలి. తన స్ట్రేట్ ఫార్వర్డ్నెస్ నేచర్, ఇండిపెండెంట్ గా తీసుకునే డిసిజన్, అన్నిటికీ మించి అంతమంది జెంట్స్ ఉన్నా కూడా వాళ్లతో మూవ్ అవుతున్న పద్ధతి, ఇవన్నీ సీతని ఒక స్ట్రాంగ్ కంటెండర్ ని చేశాయి. బేసిక్ గా తను చేసింది రాంగ్ అయినా రైట్ అయినా జరిగింది జరిగినట్టు కన్నింగ్నెస్ లేకుండా స్ట్రైట్ గా వాయిస్ అవుట్ చేయడమే సీత యొక్క లక్ష్యం. ఇంత స్ట్రాంగ్ గా ఉండే సీత నిన్న ఎమోషనల్ అవుతూ ఏడ్చేసింది. దానికి రీజన్ బిగ్ బాస్ నిన్న ఎపిసోడ్ లో అందరి కోసం వాళ్ళ లైఫ్ లో ఉన్న మోస్ట్ ప్రీషియస్ గిఫ్ట్ ని తీసుకొచ్చాడు. అందులో భాగంగా కిరాక్ సీత కోసం ఓ బొమ్మని తీసుకొచ్చాడు. ఆ బొమ్మని చూసి సీత ఎమోషనల్ అయింది. సీత మాట్లాడుతూ, ఐదేళ్ల పాటు ఒక వ్యక్తితో రిలేషన్షిప్ లో ఉన్నాను. అతడు నన్ను వదిలేసి వెళ్లిపోయాడు. అతను వెళ్లిపోయాక నాకు ఒక ఫ్రెండ్ దొరికాడు. అతడే ఈ బొమ్మని కొనిచ్చాడు. ఆ బొమ్మ లేకుండా నేను అస్సలు నిద్రపోలేను అంటూ ఎమోషనల్ అయింది. తన ఫ్రెండ్ కుమార్ ని మిస్ you అని చెప్తూ ఏడ్చేసింది సీత. అది చూశాక నాకు ఓవర్ అనిపించలేదు. ఎందుకంటే అందరి లైఫ్ లో ఏదో ఒక స్పెషల్ గిఫ్ట్ వాళ్ళ హార్ట్ కి దగ్గరగా ఉంటుంది. అది మిస్ అయితే ఆ బాధని తట్టుకోలేం. అందుకే సీత కూడా అంతలా ఏడ్చింది. మీ లైఫ్ లో కూడా హార్ట్ కి క్లోజ్ ఉండే గిఫ్ట్ ఏదో ఉండే ఉంటుంది కదా, అదేదో కమెంట్ చేయండి. అలాగే వెళ్లే ముందు వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం do not forget to subscribe the S R General Talks.